మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఎనిమిదవ వచనం. మీరు మీ తండ్రిని అడగక
మీరు మీ తండ్రిని అడగక మునిపే, దేవుణ్ణి అడగక మునిపే దేవునికి మీకు ఏమేమి అక్కరలున్నాయో అది మీరు చెప్తే తెలుస్తుందా, చెప్పకుంటే తెలుస్తుందా?
ఆయనకు తెలియను. చెప్పకుండా తెలుసు.
ఏంటమ్మా
చెప్పకుండా తెలుసు.
మనం ఏమనుకుంటామంటే నోటితోని చెప్పితేనేమో మనుషులకు తెలుస్తాయి. తినొచ్చిన వాక్క అంటే నువ్వు చెప్పాలి ఏమని, తినరాలే శైలి అని, అప్పుడు తెలుస్తుంది. చెప్పకపోతే చెప్పితేనే ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, ఏ కష్టమైనా నువ్వు చెప్పితేనే ఎదుటి మనిషికి. కానీ నువ్వు చెప్పకుండా ఎవరు తెలుస్తాయి? అది మరి అందుకే ఆయన దేవుడు. నువ్వు చెప్పకున్నా సరే నీ మనసులో ఉన్న బాధ ఏదో, నీ కళ్ళల్లో ఉన్న కన్నీరేదో, నీ గుండెల్లో అయిన గాయం ఏంటో చెప్పితే మనిషికి తెలుస్తుంది, చెప్పకున్నా దేవుడికి తెలుస్తుంది.